Hi hello friends, welcome back to my channel Sunitha's Kitchen and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నా కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను మిగిలిన అన్నాన్ని పడేయకుండా ఏ విధంగా యూజ్ చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. అండ్ చాలామంది నైట్ మిగిలిన అన్నాన్ని పడేస్తూ ఉంటారు, తినడానికి అస్సలు ఇష్టపడరు కదా. సో ఆ విధంగా చేయకుండా ఈ వీడియోలో చూపించిన విధంగా పాపడాలు వేసుకున్నారంటే మనకి కొన్ని రోజుల వరకు నిల్వ ఉంటాయి. అంటే మనకు అన్నం అనేది కొద్దిగానే మిగులుతుంది కదా, సో ఆ విధంగా చెప్తున్నాను. అన్నంతో ఎక్కువ పాపడాలు వేసుకోవాలి, 1 ఇయర్ వరకు నిల్వ ఉండాలంటే ఎక్కువ అన్నాన్ని యూజ్ చేసి కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ఇప్పుడు అది ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా మిగిలిన అన్నాన్ని మిక్సీ జార్లో తీసుకొని అందులో తగినన్ని వాటర్ తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఓకే, చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. అలాగే ఇందులోనే కొన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి నేను మిక్సీ పట్టేస్తున్నాను టేస్ట్ కోసం అండి. పచ్చిమిర్చి ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్గా అయినా వేసుకోవచ్చు. నేను కొన్ని పచ్చిమిర్చి యూజ్ చేసి చేస్తున్నాను. సో దీన్ని కూడా ఈ బౌల్లో వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఓకే, ఇప్పుడు తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా లూజ్గా ఉంటే మనం ఇది ఉడికించుకోవాలండి, అందులో కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో అందుకే లూజ్గా ఇలా చేసుకోవాలి, జారుగా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టేసుకొని ఇది 1 కప్ ఉంటే 2 కప్స్ వరకు వాటర్ వేసుకోవాలి. మరిగించుకుందాము ఈ వాటర్ని. వాటర్ మరిగాయి కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వద్దనుకుంటే వామైనా వేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి.
ఓకే అండి, ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి కదా, సిమ్లో పెట్టేసి ముందుగా మిక్సీ పట్టుకున్న రైస్ ఉంది కదా, సో ఇందులో యాడ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు దీన్ని కొద్దిగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి, చిక్కగా అవ్వాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చిన తర్వాత మనం పాపడాల్లాగా వేసుకోవడమేనండి. నేను వచ్చేసి ఇలా బస్తాలు ఉంటాయి కదా, రైస్ బస్తా, సో దాన్ని నీట్గా కడిగిన తర్వాత అందులో వేస్తున్నాను. లేదంటే పాలిథిన్ కవర్పై అయినా వేసుకోవచ్చు, లేదంటే కాటన్ క్లాత్ పై అయినా కూడా వేసుకోవచ్చు. మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో వేసుకోవాలి, కొద్దిగా మందంగానే వేసుకోవాలండి. ఎండిన తర్వాత పల్చగా అవుతాయి. ఇవి వచ్చేసి 2 డేస్లో ఆరిపోతాయండి. ఎండలు ఎక్కువ ఉంటే 1 డేలో మాత్రమే ఎండిపోతాయి. ఓకే, నేనైతే ఇలా ఇంట్లోనే వేస్తున్నాను. వేసిన తర్వాత ఎండలోకి ఈ కవర్ అనేది షిఫ్ట్ చేస్తాను. ఓకే, చూసారు కదా, ఈ విధంగా అన్నీ వేసేసాను. అండ్ ఎండిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా అవుతాయండి. కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి, ఎందుకంటే ఇందులో మనం పచ్చిమిర్చి వేసాము, అలాగే జీలకర్ర వేసాము కదా, సో ఇలా ఈ కలర్లోకి వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసి చూపిస్తాను. చూసారు కదా ఎంత పల్చగా వచ్చాయో ఎండిన తర్వాత. చూసారు కదా, నేనైతే కొద్దిగా అన్నం మాత్రమే తీసుకున్నాను, ఇవన్నీ అయ్యాయండి. అలాగే ఈ పాపడాలు వచ్చేసి మనకు 1 ఇయర్ వరకు నిల్వ ఉంటాయి. సో మనం మిగిలిన అన్నం కొద్దిగా ఉంటుంది కాబట్టి కొన్ని పాపడాలు అవుతాయి కాబట్టి కొన్ని డేస్ వరకే మనం యూజ్ చేసుకోవచ్చు ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రై చేసి చూపిస్తాను.
ఓకే, ఆయిల్ వేడైన తర్వాత వన్ బై వన్ వేసుకొని కాల్చుకోవడమే అండి. చూసారు కదా ఎంత బాగా ఫ్రై అయిపోయాయో, చాలా టేస్టీగా ఉంటాయి. రైస్తో వడియాలైనా పాపడాలైనా ఏవి చేసినా చాలా టేస్టీగా ఉంటాయండి. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఓకే, ఇక్కడ నుండి మిగిలిన అన్నాన్ని వేస్ట్ చేయకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంట్లో తయారు చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కన వచ్చే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ మీరు మిస్ కాకుండా చూసేస్తారు. ఓకేనా? Thank you for watching. Bye friends.